సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్ కంచి పరమాచార్య వారి సాహిత్యం నుండి సేకరించబడుతున్నది. ముఖ్య గమనిక, ఇందులో మా నాన్నగారు అని వచ్చిన ప్రతి సందర్భంలోనూ వ్యాస రచయిత తండ్రి అని చెప్పి అర్థం చేసుకోగలరు. ఆర్కాట్ నవాబు ఆస్థాన జ్యోతిష్కుడు. ఇది చాలా ఏళ్ల క్రితం జరిగిన ఒక సంఘటన. అప్పుడు మా నాన్నగారు పిఎం నటరాజ శర్మ గారు తిరుచిరాపల్లిలోని బిషప్ హెర్బర్ కాలేజీలో సంస్కృత అధ్యాపకులుగా పనిచేసేవారు. వారికి కామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారిపై అపారమైన భక్తి విశ్వాసం. అప్పటి తిరుచిరాపల్లి జిల్లాలో కావేరీ నది ఉత్తరగట్టున నాతం అనే ఊరిలో మహాస్వామి వారి మకాం. మా నాన్నగారికి శ్రీ త్రిపుర సుందరి సమేత చంద్రమౌళీశ్వర పూజ చేస్తున్న మహాస్వామి వారిని చూడాలని చాలా కోరిక. 3 రోజులు వరుసగా సెలవు కావడంతో శుక్రవారం రాత్రి వారు నాతం చేరుకున్నారు. ఆ రోజు పూజ ముగిసింది. మా నాన్నగారు ఎవరికీ తెలియకపోవడం వల్ల ప్రత్యేకమైన స్వాగతం ఏమీ లేదు. నుదుటిపై స్వామివారు ప్రసాదంగా ఇచ్చిన విభూతిని ధరించి అక్కడే పందిరిలో ఒక మూలలో పడుకున్నారు. తర్వాత 2 రోజులు ఇలాగే గడిపేశారు. అక్కడ జరిగే ఆరాధనలు, పూజలు కన్నుల పండుగగా దర్శించుకున్నారు. మూడవ రోజు వినాయక చవితి పండుగ. ఆనాటి విశేష పూజ అనంతరం మా నాన్నగారు స్వామివారు ఇచ్చే ప్రసాదానికై వెళ్ళి వారి తిరుగు ప్రయాణం గురించి చెప్పారు. మహాస్వామివారు తల ఎత్తి ముందు వినాయకుడి ముందు పెట్టిన మోదకాలను తీసుకుని ఎక్కడైనా కూర్చుని తీరికగా తిని నా వద్దకు రా, అప్పుడు ఆలోచిద్దాము నీ ప్రయాణం గురించి అన్నారు. మా నాన్నగారికి ఆశ్చర్యం వేసింది. వారు పరమాచార్య స్వామివారితో సెలవు అడగగా స్వామివారు ముందు మోదకాలు తిని తరువాత రమ్మన్నారు. తిన్న తరువాత స్వామివారు రమ్మన్నారు. మా నాన్నగారు పుదుక్కుడి శ్రీనివాస జోస్యర్ మనుమడు అని తెలిసి స్వామివారు చాలా ఆనందపడ్డారు. జోస్యర్ అంటే జ్యోతిష్కుడు అని అర్థం. స్వామివారు వారి తాత గురించి, అప్పుడు జరిగిన సంఘటనల గురించి గుర్తు చేసుకున్నారు. ఆశ్చర్యపోవడం నాన్నగారి వంతు. పరమాచార్య స్వామివారు ఇలా చెప్పారు: మీ తాతగారు మలయాళ దేశం వెళ్ళి సప్రపాణికమైన జ్యోతిష్యాన్ని నేర్చుకున్నారు. ఎన్నో మంత్రాలను ఉపాసించారు. వారు ఆర్కాట్ నవాబు ఆస్థాన జ్యోతిష్కులుగా నియమితులయ్యారు. అది ఒక ఆశ్చర్యకరమైన సంఘటన.
అప్పట్లో తిరుచిరాపల్లి ఆర్కాటు నవాబు ఆధీనంలో ఉండేది. నవాబు గారి వద్ద చాలామంది జ్యోతిష్కులు ఉండేవారు. ఒకసారి నవాబు గారు వారి ఏలుబడిలో ఉన్న జ్యోతిష్కులందరినీ, వారి ఆస్థానంలో ఉన్న వారిని కూడా పిలిచి సభ తీర్చారు. చాలామంది కొత్త జ్యోతిష పండితులు కూడా వచ్చారు. అందులో మీ తాతగారు కూడా ఉన్నారు. నవాబు గారు కచేరీకి రాగానే దివాన్ గారు లేచి అక్కడున్న జ్యోతిష్కులందరితో, నవాబు గారు మీకందరికీ ఒక పరీక్ష పెట్టబోతున్నారు. ఈరోజు నవాబు గారు వేటకు వెళ్ళబోతున్నారు. వారు ఏ రాజద్వారం గుండా వెళ్తారో ఆ విషయాన్ని మీరందరూ ఒక తాటి ఆకుపై రాసి ఆ తాటి సంచుల్లో ఉంచండి. వాటినన్నింటినీ జాగ్రత్తగా భద్రపరుస్తాము. నవాబు గారు తిరిగి వచ్చిన తర్వాత వాటిని తీసి చదువుతారు. సరి అయిన సమాధానం రాసిన వారికి తగిన సత్కారం లభిస్తుంది అని అన్నాడు. అందుకని అందరూ వారి గణన ప్రకారం తూర్పు లేదా పడమర లేదా ఉత్తరం లేదా దక్షిణ ద్వారం అని రాసి ఇచ్చారు. చివరికి ఆ రోజు నవాబు గారు ఏ ప్రధాన ద్వారం గుండానూ బయటికి వెళ్ళలేదు. పశ్చిమ ద్వారపు ఉత్తర గోడని, ఈనాటి ప్రధాన రక్షణ ద్వారం పెట్రోల్ బంకు ఉత్తరం వైపు కూల్చి బయటకు వెళ్ళి పశ్చిమాన ఉన్న ఉరయ్యూర్ వైపు కొద్ది దూరం వెళ్ళారు. తరువాత ఉత్తరం వైపు తిరిగి కావేరీ నది ఒడ్డుకు వెళ్ళారు. తర్వాత దక్షిణం వైపు తిరిగి కూల్చిన ఉత్తర అండర్వీధి, ఈనాటి పుడుప్పడి లేన్, కోట ఉత్తరం వైపు వెళ్ళారు. తర్వాత తూర్పు తిరిగి ఎగుడు దిగుడు రాళ్ల మార్గం ద్వారా తూర్పు అండర్వీధికి వచ్చారు. కోట చుట్టి వచ్చి తన కచేరీ అయిన చిన్నక్కడై వీధిలోని ఆనాటి టౌన్ హాలుకు వచ్చారు. అసలు వేటకు వెళ్ళనే లేదు. నవాబు వచ్చిన తర్వాత అన్నింటినీ చదవగా నవాబు గారు ఏమి చేశారో మీ తాతగారు సరిగ్గా గుణించారు. నవాబు గారు ఆశ్చర్యపోయారు. కచేరీలోని వారందరూ అవాకయ్యారు. తర్వాత నవాబు మీ తాతగారికి చట్టబద్ధంగా పుదుక్కుడిలోని 80 ఎకరాల భూమిని బహుమానంగా ఇచ్చారు. రాతికోట దక్షిణం వీధిలో పశ్చిమం ఒకవైపు నల్లని దేవాలయం ఉంది. ఆ దేవాలయం దగ్గరలో ఇనుప గేటు ఉన్న పెద్ద ఇల్లు ఒకటి ఉంది. దానికి ఎదురుగా అరుగు అరుగు ఉన్న చిన్న ఇల్లు ఉంది. నవాబు ఆ రెండు ఇళ్ళని కూడా ఇచ్చాడు. మీ తాతగారు ఆ భూమిని, ఇళ్ళని ఎన్నో ధార్మిక కార్యక్రమాల కోసం ఉపయోగించారు.
ఇవన్నీ తెలిపి పరమాచార్య స్వామి వారు మా నాన్నగారికి వీడ్కోలు చెప్పారు. మా నాన్నగారు తరచుగా ఈ విషయాన్ని నాకు చెప్పి పొంగిపోయేవారు. సేకరణ శ్రీ పిఎన్ శంకర్రామన్ గారి నుండి వచ్చింది. కంబర సంపెట్టై శక్తి వికటన్ ప్రచురణ కంచి పరమాచార్య వైభవం నుండి సేకరింపబడింది. ఇక్కడ మనం కొన్ని విషయాలు మాట్లాడుకోవాలి. ఇక్కడ నవాబు గారి దగ్గర జ్యోతిష్యం సంబంధించిన విషయం చెప్పడానికి నవాబు పెట్టిన పరీక్షలో పాల్గొనడానికి అనేక మంది జ్యోతిష్కులు వచ్చారు. కానీ ఒకే ఒక్కరు సరిగ్గా సమాధానం చెప్పారు. ఆ ఒక్కరు చెప్పింది సరైంది పూర్తిగా, మిగిలిన వాళ్ళు సరిగ్గా అంచనా వేయలేకపోయారు. అందరూ జ్యోతిష్యం ఆధారంగానే చెప్పారు, కానీ ఒకరిదే నిజమైంది. ఒకరిదే నిజమైంది, అంతమంది తప్పైంది కాబట్టి జ్యోతిష్యం తప్పు అని మనం అనలేము. అది నిజానిజాలనేది ఆ జ్యోతిష పండితుడి యొక్క నైపుణ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఈనాటి కాలంలో కూడా కొంతమందికి అప్పుడప్పుడు కొన్ని రోగాలు వస్తాయి. అనేక మంది దగ్గర చూపిస్తారు, ఎవరి దగ్గర తగ్గదు. చివరికి వాళ్ళ ఊళ్ళో వాళ్ళ ఇంటికి అతి సమీపంలో ఉన్నటువంటి ఒక చిన్న డాక్టరు నాడి పట్టుకుని నయం చేసేస్తారు కొద్ది రోజుల్లోనే. వీళ్ళు వెళ్ళిన అనేక మంది డాక్టర్లు ఇతని ఆ పర్టికులర్ రోగి దగ్గర విఫలమైతే అవ్వచ్చు, కానీ వాళ్ళు ఎంతోమంది రోగులకు నయం చేశారు. కానీ కొంతమంది రోగుల దగ్గర మాత్రం నయం చేయలేకపోతున్నారు. అందువని ఎక్కువ మంది వైద్యులు ఫెయిల్ అయినా ఇంకొక వైద్యుడు సక్సెస్ అవ్వడైనటువంటి ఘటనలు అనేక మందికి అనుభవాల్లో ఉంటాయి. ఫెయిల్ అయిన వాటినటువంటి అనేక మందిని చూసి వైద్యశాస్త్రం తప్పు అని చెప్పి అనడం ఎంత పొరపాటు. జ్యోతిష శాస్త్రవేత్తలు సరిగ్గా గణించలేకపోయిన కారణంగా జ్యోతిషశాస్త్రాన్ని తప్పు పట్టడం కూడా అంతే తప్పు. జ్యోతిషశాస్త్రం మన యొక్క వేదాలలో ఒక భాగం. దాని పట్ల మనకి గౌరవం ఉండి తీరాలి. భారత్ మాతాకి జై.